శ్రీమాత్రే నమః. స్వప్న శాస్త్రంలో కలలో మనకి చెట్లు అంటే ఫలవృక్షాలు, మారేడు, పుణ్యస్థలాలు వీటిని చూడటం కానీ, లేదా ఉద్యానవనంలో విహరించడం కానీ, ఇటువంటి స్వప్నం వచ్చినప్పుడు మన మనస్సు సమస్యల వల్ల కానీ లేదా పని ఒత్తిడి వలన కానీ అలిసిందని చెప్పి మనసు మెదడు మనకు తెలియజేస్తున్నాయి. అందువలన అటువంటి స్వప్నం వచ్చినప్పుడు ఏదో ఒక తీర్థయాత్రకు లేదా విహారయాత్రకు వెళ్ళడం వల్ల తిరిగి మంచి ఆరోగ్యంగాను ఆహ్లాదంగాను ఉండేటువంటి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.